హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి మినప్పప్పు అలాగే బియ్యం పిండితో మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మినప్పప్పుని నానబెట్టే పని లేకుండా అలాగే ఉడికించే పని లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. Murukulu అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మినపగుళ్ళని వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా టేస్టీగా మనం నిల్వ ఉంచుకున్నట్లయితే ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ టేస్టీ టేస్టీ మురుకులను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి అందులో ఒక గిన్నె పెట్టుకొని నీళ్ళు వేసుకోవాలి. మనం పిండి కలుపుకోవడానికి సరిపోయేంత వాటర్ని పోసుకొని పెట్టుకోవాలి. వాటర్ని జస్ట్ వీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్ లేదా ఒక కప్పు దాకా మినపగుళ్ళను తీసుకోవాలి. ఈ మినపగుళ్ళని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి పక్కన పెట్టేసి. ఈ మినపగుళ్ళు చల్లారిపోయిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి Murukulu ఒత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు కప్పుల దాకా బియ్యం పిండిని జల్లించుకోవాలి. అలా జల్లించుకున్నట్లయితే అందులో ఏమైనా డస్ట్ ఉన్నట్లయితే అదంతా వచ్చేస్తుంది. ఇక్కడ నేను రెండు కప్పుల దాకా బియ్యం పిండిని తీసుకున్నాను. షాప్లో దొరికే ప్యాకెట్ పిండి అయినా పర్లేదు, అలాగే మిల్లులో పట్టించిందైనా పర్లేదు. Murukulu అయితే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఒక రెండు కప్పుల దాకా బియ్యం పిండిని జల్లించుకొని ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మినప్పప్పు పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి మినప్పప్పు పిండిని ఒకటి వేసుకుంటే చాలు, వేరే పిండిలో వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వామును వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేడి నూనెని కానీ లేదా గీని కానీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మరొకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేడి చేసుకున్న వాటర్ని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నట్లయితే చాలా ఈజీగా అవుతుంది. చూడండి, ఇక్కడ నాకు పిండి ఎక్కువగా ఉండడం వల్ల టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఈ విధంగా పిండిని కలిపేసుకొని ఒక ప్లేట్ కానీ లేదా తడి క్లాత్ని వేసి కానీ పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిల్లని తీసుకుని జంతికల గొట్టంలో సెట్ చేసుకోవాలి.
అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని జంతికల గొట్టం అంతా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి అప్లై చేసుకున్నట్లయితే మనకి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకుని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. ఎంతైతే సరిపోతుందో అంత పిండిని తీసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి. ఇలా పిండిని పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండి అంతా ఆరిపోకుండా దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి Murukulu ఒత్తుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనకి లోపలి దాకా Murukulu అనేవి బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. అంతేనండి, మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా ఒత్తుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేయడం రాని వాళ్ళు ఏదైనా ఒక గరిటెపై కానీ ప్లేట్పై కానీ వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. గరిటెకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని వేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వేసుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే Murukulu చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసి పూర్తిగా ఆరిపోయేంత వరకు బయట పెట్టుకోవాలి. ఇందులో ఉన్న వేడంతా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వెంటనే డబ్బాలో వేసుకున్నట్లయితే ఆ హీట్కి మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి, ఈ విధంగా బయట షాప్లో కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా జంతికలను మురుకులను తయారు చేసి పెట్టుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా Murukulu అనేవి చాలా బాగా వచ్చాయి. మనం శనగపిండి బియ్యపిండి కలిపి చేసుకునే దానికన్నా ఈ మినప్పప్పుతో చేసుకునేవి ఇంకా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.